భరత్,
అన్నయ్య,
ఆగండి సార్.
అన్నయ్య,
ఏంటిది? ఎవరి అమ్మాయి?
ఇరవై ఏళ్ళు గుండెల మీద పెట్టుకుని పెంచుకుంటే పెళ్లి పీటల మీద నుంచి పారిపోయి వేరే వాడిని పెళ్లి చేసుకున్న నా పెద్ద చెల్లి.
నేను అతన్ని పెళ్లి చేసుకోలేదన్నయ్య.
మరెందుకు వెళ్ళావు?
ఆగ ఆగండి ఆగండి సార్. ఏంటి సార్ ఇది? పెళ్లి పెట్టెల మంచి లేచిపోయి తప్పు చేసింది. ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ వచ్చేసింది కదా.
నన్ను క్షమించన్నయ్య.
క్షమిస్తాను. నేను చూసిన వాడికన్నా నువ్వు ప్రేమించిన వాడు ఎందులో గొప్పవాడు చెప్పు. క్షమిస్తాను. చెప్పు ముందు.
చెప్పాల్సిన తను కాదు సార్, మనం. ఆడపిల్ల ఇరవై ఏళ్ళు మన దగ్గరే పెరిగి సడన్గా ముక్కు ముఖం తెలియని ఇంటికి మనం చెప్పామని చెప్పి వెళ్ళటానికి రెడీ అవుతుంది. ఎందుకో తెలుసా? కష్టం వచ్చి వెనక్కి తిరిగితే ఓదార్చడానికి, హక్కును చేర్చుకోవటానికి మీలాంటి అన్నయ్య ఉంటాడని. మీ కోపం, తన ఏడుపు ఈ సమస్యకి పరిష్కారం కాదు సార్. ఒక్కసారి ఆలోచించండి. కన్నీళ్లతో వచ్చి చేసిన తప్పును క్షమించమని అడిగిన అమ్మాయిని మెడబెట్టుకుని బయటికి గెంటేయటం కరెక్టేనా? అన్నయ్య అంటే చేతికి రాఖీ కట్టించుకునేవాడే కాదు, కష్టాలతో ఇంటికొచ్చిన చెల్లిని పట్టించుకునేవాడు కూడా.
అన్నా, ఇప్పుడు నలుగురిలో గొడవ ఎందుకన్నా? చెల్లెమ్మ తిరిగి వచ్చింది, భరత్ గుడికి ఈడనే ఉన్నాడు.
అయ్యా, ముహూర్త సమయం మించిపోతోంది. త్వరగా వస్తే కార్యక్రమం మొదలు పెడదాం.
పంతులు గారు, నిశ్చితార్థం క్యాన్సిల్ చేయండి. చూడు, నేను వద్దని వెళ్ళిపోయింది. ఇప్పుడు పెళ్ళొద్దని వచ్చేసింది. నేను చెప్పిన వాడితో పీటల మీద కూర్చునుంటే ఇలా బాధగా రూమ్లో కూర్చున్న అవసరం లేదు కదుగా. సర్లే, జరిగిందేదో జరిగిపోయింది. భరత్తో మాట్లాడి నేను పెళ్లి కొప్పిస్తా. నువ్వు వెళ్ళి అక్కకు తోడుగా ఉండు. పో.
అక్క, ఏంటక్కా ఇది? అన్నయ్య చూసిన పెళ్లి కొడుకుని కాదని నువ్వు ప్రేమించిన అతనితో వెళ్ళిపోయి ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా తిరిగి వచ్చేసా. ఏ, ఎందుకు నవ్వుతున్నా?
అసలు నాకు పెళ్ళవ్వలేదని నీకెవరు చెప్పారు? నీకు పెళ్ళవ్వాలంటే నాకు పెళ్ళవ్వలేదని చెప్పమన్నాడు.
చెప్పమన్నాడా? ఎవడు?
నేను.
నువ్వా?
తెలుసో తెలియకో మీ అన్నయ్యని తన నుంచి దూరం చేశాను. అందుకే ఇప్పుడు నేనే దగ్గర చేయాలనుకుంటున్నా.
మరి పెళ్ళవ్వలేదని ఎందుకు చెప్పమన్నా?
ఏ స్టూడెంట్ అయినా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యి డైరెక్ట్గా ఇంటికి వస్తే అందరు తిడతారు కదా. అదే వాడు ఫెయిల్ అయ్యానని ఏడుస్తూ వస్తే అయ్యో పాపమని దగ్గర తీసుకొని మరీ ఓదారుస్తారు. ఆ సింపతి యాంగిల్ వాడే ముందు మీ అక్కడ మీ అన్నకు దగ్గర చేశా.
చిన్నప్పటి నుంచి వీడు అల్లరి చేసేవాడే కానీ ఎవరిని అల్లరి పాలు చేసేవాడు కాదమ్మా.
చూసావా మా నాన్న మన లవ్కి ఎలా సపోర్ట్ చేస్తున్నాడు.
రేయ్, జీతం లేని ఉద్యోగంలో ప్రేమ లేని పెళ్లిలో కిక్ ఉండదమ్మా.
Thanks నాన్న. ఆ సిప్పి కూడా అక్కడి నుంచి ఉంటున్నాడు. వెళ్ళి ఒక చిన్న కటింగ్ ఇద్దాం. అయ్యో అంతా వినేసావా? అయ్యో నేనేం చేశాను?
ఏం యాక్ట్ చేస్తున్నావురా? నేనేం చేశానా? మంచితనానికి మారుపేర్లా ఫేస్ ఏంట్రా? మీ ఇద్దరు కలిసి డ్రామా ఆడింది కాక లేడీస్ కూడా ఇన్వాల్వ్ చేస్తారా?
ఎందుకే ఏసీపీ మనలో మన గొడవ, మామని కూడా కలుపుకోవచ్చు కదా.
కలిసిపోవడానికి ఇదేమన్నా గంగానదేంట్రా? రేయ్, ఆ బాబ్జీ గాడి పెద్ద చెల్లెల్ని భరత్ గాడికి ఇచ్చి పెళ్లి చేయడం కోసం కింద పెద్ద డిస్కషన్ జరుగుతుందిరా. ఈ పెళ్లి ఆగదు.
అమ్మా!
ఏమే?
ఎవర్రా?
అమ్మా! అమ్మా! అమ్మా!
ఏ ఆపండి. కలుసుకున్నారు కదా, అరుచుకుంటారు ఎందుకు?
ఎన్నేళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఎన్నేళ్ళైంది?
ఎప్పుడో మా అమ్మని చిన్నప్పుడు చూశాను.
మీ అమ్మని చిన్నప్పుడు నువ్వెలా చూసావు?
ఫోటోలో చూసా.
ఫోటోలో చూసావా? అర్థం కాలా.
మా అమ్మకి అర్థమైందిలే.
ఈయన ఎవరు?
సిప్పి అన్న కొలీగులే.
మీరు
ఏమే?
ఇదిగోండి టీ.
ఏంటి ఏంటి ఈ లేట్ ఏంటి?
రాత్రి మనకి లేట్ అయింది కదండి. ఎలా
ఎలా
ఎలా?
ఈమెవరు?
మా అమ్మ.
ఈవిడెవరు?
ఈయన భార్య.
అగో ఆగక్కడా. ఈయన భార్య ఈవిడైనప్పుడు ఈయన ఈవిడ్ని ఏమే అని ఎందుకంటాడు?
ఇన్ని కంట్రోల్ చేయకపోతే కష్టం. కొట్టాననుకో, పెద్ద పుడింగ్ లాగా ఇంటెలిజెంట్ క్వశ్చన్ అడిగాను అనుకుంటున్నావా? ఆయన పిలిచింది ఈవిడ్ని కాదు, ఈవిడ్ని.
ఓహో, మరి అటాడిపోయాడు?
డైరెక్షన్ మారింది చూడలా, కళ్ళు దొబ్బునియా.
కరెక్టే.
ఈడెవడు బొట్టోడు పెట్టుకుని వచ్చి కరెక్ట్ అంటాడు?
వెంకీ గుర్తుపెట్టు.
ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే ఇదేలే, ఈనాడు నయనాల విరిసే వసంతం అదేలే అదేలే.
తమ్ముడు!
ఏ, ఆపు, ఆపు. ఇదేమన్నా కొంప అనుకున్నారా, కచేరీ అనుకున్నారా? ఆడు నీకు తమ్ముడా?
వీడిన తమ్ముడు చిన్నప్పుడు పారిపోతేను వీడిని బట్టి రావటం మమ్మ పారిపోయింది.
మీ అమ్మ వారిపోయిందా?
ఎత్తుకుంటూ మీ పిన్ని కదా పారిపోవాల్సింది.
మా అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది.
మరి మీ పిన్ని రాలేదే?
మా అమ్మ వచ్చింది కదా.
ఏంటో నాకేదో కన్ఫ్యూజన్ గా ఉంది, నాకు అర్థం కావట్లా.
నీకు అర్థం కాకపోతే ఏంట్రా, వీళ్ళందరికీ అర్థమైంది.
ఏమైంది వెంకీ?
ఏ, ఉండు, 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 ఉండు.
ఏయ్, చెప్పే.
ఆ, అమ్మో.
అవును, వీళ్ళెవరు?
మా అమ్మ సార్.
నమస్తే అల్లుడు గారు.
మా అమ్మ బాగా కలుపుకోవాలి సార్, అందరితో బాగా కలిసిపోతుంది. వీళ్ళు బాబుజీ గారు చెల్లెళ్ళమ్మ.
నమస్తే అత్తయ్య.
వీళ్ళు కూడా నీలాగేమ్మా, అందరితో బాగా కలిసిపోతారు. పెళ్ళయ్యేదాకా ఇక్కడే ఉంటారు.
పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది.
ఆ, అంటే అందరూ మనవాళ్లే కదా, ఎక్కడుంటే ఏంటని దాని అర్థం సార్, అంతే.
ఆ, నా చెల్లెళ్ళని మీ ఇంటి పిల్లలుగా అనుకుంటున్నందుకు చాలా thanks అండి. లోపలికి తీసుకెళ్ళు, వస్తానండి.
ఏంటి?
నాకు రెండు డౌట్స్ ఉన్నాయి.
ఆ.
ఇందాక నువ్వు నన్ను తిట్టింది బూతులే కదా?
డౌటా?
ఓహో. ఈ బాబ్జీ గాడు అర్థమయ్యి వెళ్ళాడంటావా, అర్థం కాక వెళ్ళాడంటావా?
అడగమంటావా బాబ్జీ గారు?
ఆ, వదిలే వదిలే వదిలే. పప్పి అంటే వాడెందుకు వాడెందుకే?
అన్నా, లేచిపోయిన బాబ్జీగాడి పెద్ద చెల్లి తిరిగి వచ్చేసిందంటన్నా.
అంతా మంచి జరుగుతుంది.
ఎప్పుడు ఏమవుతుందో అని చాలా టెన్షన్ గా ఉందా ఆంటీ.
వెంకీ మా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నాడు ఆంటీ.
నా కొడుకు చాలా తెలివైనవాడు, వాడినెవ్వరూ పట్టుకోలేరు.
నమస్తే సత్యాన్న, లేట్ అయిందేమన్నా?
ఇది చూపించి బాబ్జీ దగ్గర కూడా గిఫ్ట్ కొట్టేయాలి. అరే భారతి.
హాయ్ చందు, ఎలా ఉన్నావు అమ్మా?
అన్నయ్య.
రే సత్య, రా కూర్చో.
నువ్వెలా ఉన్నావు?
భారతి, నేను సేఫ్ గానే చేరాను. నేను లేనని మజ్జిగ తినకు, దమ్ బిర్యానీ తెచ్చుకొని తిను. ఉంటానే
సార్. మీది హైదరాబాదా?
ఎవడ నువ్వు?
నా పేరు సిప్పి సార్. ఇక్కడ పంజరంలో బంధించబడ్డ ప్యారెట్ ని.
క్యారెట్ లా ఉన్నావు నువ్వు, ప్యారెట్ ఏంట్రా?
అబ్బా, ఏమి రైమింగ్ సార్. పెళ్ళవబోతున్న ఇంట్లోకి స్వీట్ తో వస్తారు కానీ పాటతో వచ్చారేంటి?
దీన్ని పాట అనుకుంటే పొరపాటే, అస్థికలు.
బాబ్జీ గారి ఫాదర్ అయ్యా సార్?
కాదు, అమ్ములు గాడి లవరవి.
ఇదేంటి సార్ పాండ్స్ పౌడర్ వాసన వస్తుంది?
వాడు పాండ్స్ పౌడరే వాడేవాడు.
ఓహో.
అమ్ములు అంటే బాబ్జీ గారి సిస్టర్ కదా సార్?
అవును.
ఆయన చంపింది మీరే కదా సార్?
అవును.
<laughs> కంగ్రాచులేషన్స్.
Thanks.
మీరు చంపింది వాడినేనా సార్?
అవును వాణ్ణే.
ఏ తీసాడు పెట్టు.
ఆహా.
ఆడేటి ఇంట్లో ఉన్నాడు?
ఆడు మీ ఇంట్లో లేడు, మీరే వాడింట్లో ఉన్నారు. ఆ విషయం నేను చెప్తే బాబ్జీ నమ్మడు. నువ్వు వాళ్ళ మనిషి కాబట్టి నువ్వే వెళ్ళి చెప్పావనుకో నమ్మేస్తాడు.
కష్టం భయ్యా, నేను ఆల్రెడీ ఆయన్ని చంపేశానని కమిట్ అయ్యాను.
ఏ
ఆ సత్యాగాడు గిఫ్ట్ గా నా మెడలో ఇచ్చి చైన్ కూడా వేశాడు. ఇప్పుడు చంపలేదని తెలిస్తే నా మెడ తీసేస్తాడు.
చైన్ దొబ్బేస్తాడా? అయ్యి బాబా.
ఈ ఇల్లు చాలా బాగుందన్నయ్య.
ఈ ఇంటికి వచ్చాక ఇది తిరిగి వచ్చింది. మళ్ళీ భరత్తోనే దీని పెళ్లి జరగబోతుంది. అంతా ఈ ఇంటికి రావడం వల్లే జరిగిందిరా.
ఇంతకీ ఈ ఇల్లు ఎవరిదన్నయ్య?
వెంకీ అని మంచి కుర్రాడు. ఉండు, పరిచయం చేస్తా. బట్టే వెంకీని పిలో.